గురుగారు, ఆగస్టు 15 సాహార్ ర్యాలీ అను పిరమిడ్ ఓపెనింగ్ అంటున్నారు, అంతా మీరే అంట కదా, ఏంటి దాని గురించి చెప్పండి కొంచెం.
గట్టిగా చెప్పు. ఓకే రామకృష్ణ, నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్తున్నాను. నాది ఏమీ లేదు, అంతా నేచరు ప్రకృతే చేస్తుంది, నేనేమి చేయట్లేదు అని జనం అనుకుంటున్నారు. మరి ఆగస్టు 15 రోజు మహాత్మా గాంధీ జయంతి రోజున మరి స్వతంత్రం సంపాదించిన మహానుభావుడు లో అందరూ ఈయన కూడా ఒక మహానుభావుడు. మరి పేరు అందరూ కూడా ఆగస్టు 15 మహాత్మా గాంధీ జయంతి రోజు అంటారు కాబట్టి ఆ రోజున మరి శాకాహార ర్యాలీ అది నడపటం జరుగుతుంది మిత్రులారా. అంటే నేను ఏమీ చేయట్లేదు, ఎప్పుడు నేను ఈ శాకాహారం గురించి నేను కొంచెం ఎక్కువగా లైక్ చేస్తాను. ఆయన ఎక్కువగా మహాత్మా గాంధీ శాకాహారిగా ఉంటాడు కాబట్టి మహాత్మా గాంధీ జయంతి రోజున స్వతంత్రం మనకి ఎలాగొచ్చిందో అలాగే జంతు సామ్రాజ్యాన్ని కూడా అదే స్వతంత్రం రావాలని నేను ఈ కార్యక్రమం ఈ నేచర్తో ప్రకృతితో మా పిరమిడ్ మాస్టర్లు అందరితో కూడా ఇది కలిసి చేయటం జరుగుతుంది మిత్రులారా. మరి అదే రోజున కూడా మరి సత్తుపల్లి రూట్లో చలపతి గారిది ఒక ధ్యాన కేంద్రం అది ఒకటి స్థాపించడం జరిగింది. ఆ రోజునే అది కూడా ఓపెనింగు చేసి ప్రాణప్రతిష్ఠగా ఆ పిరమిడ్లో మెడిటేషను చేసుకుంటానికి అందరికీ అవకాశంగా ఉచితంగా జరుగుతుంది. నేను కూడా కట్టాను, అది నాలాగా ఆ మిత్రుడు కూడా ఒకటి స్టార్ట్ చేశాడు. అలాగే ఇసనపేటలో 3 పిరమిడ్లు ఉన్నాయి. 3 పిరమిడ్లు కూడా ఉచితంగా ధ్యానం చేసుకోవచ్చు. ఇది ఏ మతానికి సంబంధించింది కాదు, ఏ కులానికి సంబంధించింది కాదు, ఇది అందరూ చేసుకోవచ్చు. అందరూ ఆరోగ్యం కోసం ఈ పిరమిడ్స్ని నడపడం జరుగుతుంది. ఎక్కడ ఒక రూపాయి తీసుకోవడం తెలియదు, చక్కగా దీన్ని మనం వినియోగించుకోవచ్చు. ఇప్పుడు నేను డ్రైవింగ్ నేర్పిస్తున్నాను, ఇది నా జీవనం కోసం నేను నేర్పిస్తున్నాను, నా తల్లిదండ్రులను బతికించుకోవడం కోసం, మరి నాతో పాటు మరి నా భార్య పిల్లలని జీవనం కోసం నేను డ్రైవింగ్ మాత్రం నేర్పిస్తున్నాను. కానీ ఇప్పుడు చేసే పని నేచర్ పని, ప్రకృతి పని మిత్రులారా. నేచర్ పని కూడా మనం చేసుకొని ఇక్కడే మనం అది సంపాదించుకొని తీసుకెళ్ళాలి. డబ్బు ఇక్కడ సంపాదిస్తున్నాం, డబ్బు ఇక్కడ పనిచేస్తుంది మిత్రులారా, డబ్బు పైన పనికిరాదు మిత్రులారా. పైనకి పనిచేసేది ఏంటి? ఈ నేచర్ పని, ప్రకృతి పని మనం చేసుకోవాలి మిత్రులారా.
ఇది ప్రతి వాళ్ళు వినియోగించుకొని జంతు బలులు ఆపాలని, ఏ జీవిని చంపకూడదని ఒక ఆశయంతోనే మనం చక్కగా ఈ కార్యక్రమం జరగటం జరుగుతుంది. ఆ రోజున మానవులు ఎలాగా అడవిలోకి వెళ్ళి ఎలా ఆనందంగా తిరిగి వస్తారో అలాగే జంతువులు కూడా, జీవరాశులు కూడా మానవులతో పాటు కలిసి మెలిసి బతకాలనే, జీవహింస లేకుండా ఉండాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందరికీ ఆత్మజ్ఞానం ఇవ్వటం జరుగుతుంది. మరి అలాగే ఇక్కడ మనం సంపాదించేదంతా ఇక్కడ ఉపయోగపడుతుంది. పైన కూడా సంపాదించేది కూడా మనం ఇక్కడి నుంచే కట్టుకొని తీసుకెళ్ళాలి. ఇది మీకు ఎలా చెప్పాలంటే, ఇప్పుడు నేనున్నాను, నేను నీ దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాను. నా ఏగో సామాన్లని ఎవరు చూసుకుంటారు? నువ్వే కదా.
నేనే చూసుకోవాలి.
ఏదో నాకు అవసరం వచ్చినా లేదా నాకు ఆర్థిక పరిస్థితి ఉన్నా ఇక్కడ నాకు అవసరం ఉంటే మొత్తం మీరే చూసుకుంటారు.
నేనే చూసుకోవాలి.
అది ఎస్సా కాదా?
Yes sir.
అలాగే నేను ఇప్పుడు పరమశివుడి దగ్గర పనిచేస్తున్నాను. అంటే నేచర్లో పనిచేస్తున్నాను, ప్రకృతిలో పనిచేస్తున్నాను, యేసు ప్రభు దగ్గర పనిచేస్తున్నాను. మరి ఇక్కడ నా అవసరాలను ఎవడు చూసుకోవాలి?
ఆ దేవుడు.
అది ఇదే ధర్మం. ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ మనం తింటున్నాం, ఉంటున్నాం, ఎన్నెన్నో కట్టిస్తున్నాం, ఎన్నెన్నో చేస్తున్నాం, ఏమీ తీసుకెళ్ళాం. కానీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళేది ఏంటంటే ఈ ఆత్మ జ్ఞానం, ఈ మనం ఉన్న ఎలా ఉండాలి, ఎలా నడిపించాలి అనే ఒక ఆశయంతోనే అందరికీ ఇది నేర్పించాలని కోరుకుంటున్నాము. తప్పనిసరిగా 15 తారీఖు మహాత్మా గాంధీ జయంతి రోజున అది శుక్రవారం వచ్చింది మిత్రులారా.
శుక్రవారం.
మరి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాము. మరి విస్సన్నపేట జనాలు కూడా అందరూ కూడా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని చక్కగా దీన్ని జయప్రదం చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you మిత్రులారా, thank you.